బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
బుల్లితెరపై Bigg Boss show అంటే తెలియని వారు ఉండరు అనేది కాదనలేని వాస్తవం. అటు హిందీ నుంచి ఇటు తెలుగు వరకు అన్ని భాషలో Bigg Boss షో ప్రసారమవుతూ వస్తోంది. జనాలు ఈ షోను ప్రారంభం నుంచి చివరి దాకా టీవీలకు అతుక్కుపోయి మరీ చూస్తారు. తమకు నచ్చిన కంటెస్టెంట్కు ఓట్లు వేయడం కాకుండా తమ వాళ్లతో కూడా ఓట్లు వేయించి చివరికి వారిని గెలిపించుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదిలా ఉంటే ఓ బిగ్ బాస్ విన్నర్ తాజాగా కాస్త ఓవరాక్షన్ చేశాడు. ఓ యూట్యూబర్ను కాలుతో తన్నుతూ అతనిపై దాడికి దిగి దారుణానికి పాల్పడ్డాడు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. బిగ్ బాస్ షోలో పాల్గొన్న కంటెస్టెంట్ తొందరగానే ఫేమస్ అయిపోతూ ఉంటారు. ఇక విన్నర్ అయితే చెప్పాల్సిన పనే లేదు. ఫేమస్తో పాటు వివిధ ఆఫర్స్ కూడా తన్నుకుంటూ వస్తాయి. అదే గెలుపుతో కొందరు బిగ్ బాస్ విన్నర్స్ అహంకారంతో కాస్త శృతి మించి ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే అచ్చం ఇలాగే బిహేవ్ చేసి దారుణానికి ఒడిగట్టాడు Hindi Bigg Boss winner Elvish Yadav. ఇతడు చేసిన పనికి అంతా షాక్కి గురవుతున్నారు. ఇందుకు జరిగింది ఏంటంటే, హిందీ బిగ్ బాస్ విన్నర్ తన మనుషులను వెంటేసుకుని మార్చి 8న ఓ షాపింగ్ మాల్కు వెళ్ళాడు. అదే మాల్కు ఓ యూట్యూబర్ సాగర్ ఠాకూర్ కూడా వెళ్ళాడు. ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడ్డారు. అయితే ఎల్విష్ అక్కడున్న యూట్యూబర్ వద్దకు వెళ్ళాడు. సదరు యూట్యూబర్ మాత్రం తనని కలవడానికి వస్తున్నాడని అనుకున్నాడు. ఎల్విష్ వస్తూ వస్తూనే ఆ యూట్యూబర్ పై దాడికి దిగాడు. తన వెంటొచ్చిన మనుషులు కూడా ఆ యూట్యూబర్ను అటాక్ చేశారు. బిగ్ బాస్ విన్నర్ ఎల్విష్ సదరు యూట్యూబర్ను చెంపపై కొట్టి అతడిని కాలుతో తన్నాడు. ఇదంతా అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అయితే బిగ్ బాస్ విన్నర్ ఎల్విష్ అతని మనుషులు ఆ యూట్యూబర్ పై దాడి చేసి అక్కడి నుంచి పరారయ్యారు. ఈ ఘటనపై బాధితుడు వెంటనే ఎల్విష్ పై గురుగ్రామ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. Bigg Boss winner Elvish Yadav 10 మంది వ్యక్తులతో తాగొచ్చి నాపై దాడి చేశాడు. ఇంతేకాకుండా నన్ను చంపేస్తారని వార్నింగ్ కూడా ఇచ్చాడంటూ ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే సదరు YouTuber Bigg Boss winner Elvish Yadav పై గతంలో అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడని, దీని కారణంగానే అతడు దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. వీటిని చూసిన కొందరు నెటిజన్స్ దాడికి పాల్పడ్డ బిగ్ బాస్ విన్నర్ ఎల్విష్ పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.